నమస్తే, నేను మీ డాక్టర్ నలమాస శ్రీకాంత్ గౌడ్, తెలంగాణ జాగృతి రాష్ట్ర అధికార ప్రతినిధి. సోదరులారా, ఈరోజు బీసీ సమాజాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళా ఒక్కసారి ఏమార్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇవాళ అసెంబ్లీలో మరొకసారి ఒక జీవోని తీసుకొచ్చేసి ఆ జీవో ద్వారా 42% బీసీల రిజర్వేషన్లు అనేటువంటి మేము అమలు చేస్తామని చెప్పేసి ఇలా కళ్ళబొల్లి కబుర్లు చెప్తున్నటువంటి పార్టీ ఇలా కాంగ్రెస్ పార్టీ. బీసీల పైన చిత్తశుద్ధి ఉన్నటువంటి పార్టీగా నాడు కేసీఆర్ గారు 2018 సంవత్సరంలో పంచాయతీరాజ్ సంబంధించినటువంటి చట్టాన్ని, ఆ యాక్ట్ని తీసుకొచ్చేసి జీవో నెంబర్ 396 ద్వారా, జీవో నెంబర్ 396 ద్వారా 61.19% పూర్తి రిజర్వేషన్లను కల్పిస్తూ దానిలో బీసీ సంబంధించినటువంటి రిజర్వేషన్లను 34% బీసీ రిజర్వేషన్లు చేస్తూ చట్టం చేసి ఈ చట్టానికి సంబంధించినటువంటి దాన్ని ఆ రోజున పార్లమెంటుకు పంపించడం జరిగింది. మరి అట్లాంటి పరిస్థితులల్లో ఆ యొక్క చట్టం సంబంధించినటువంటి దానిపైన అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి సర్పంచ్ల ఫోరం సంబంధించినటువంటి వ్యక్తులు, అగ్రవర్ణ సంబంధించినటువంటి వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు బీసీలకు ఈ రిజర్వేషన్ ఫలాలు కనుక వస్తే చట్టసభల్లో బీసీలకు ప్రాధాన్యత పెరుగుతుంది, స్థానిక సంస్థల్లో బీసీలకు ప్రాధాన్యత పెరుగుతుంది అని చెప్పేసి కుట్రపూరితంగా కాంగ్రెస్ సంబంధించినటువంటి నాయకత్వమే వాళ్ళని పురమాయించి స్వప్నారెడ్డి, గోపాల్ రెడ్డి అనేటువంటి వ్యక్తులతో ఈ రోజున సుప్రీం హైకోర్టులో కేసు వేసించి దాన్ని కొట్టివేయించినటువంటి చరిత్ర, నీచ చరిత్ర ఇలా కాంగ్రెస్ పార్టీది. తర్వాత కూడా కేసీఆర్ గారు ఏం ఊరుకోలే, సుప్రీంకోర్టులో దాన్ని అప్పీల్ చేయడం జరిగింది. గతంలో కూడా ఈ రిజర్వేషన్ ప్రక్రియ అనేటువంటి ఉన్నది, ఇక్కడ జనాభా ప్రాతిపదికన బీసీలకు ఖచ్చితంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి సుప్రీంకోర్టులో కూడా కేసీఆర్ గారు దాన్ని అప్పీల్ చేస్తే ఆ అప్పీల్ను కూడా సుప్రీంకోర్టు ఆ రోజున దాన్ని కొట్టివేయడం జరిగింది. ఇవాళ రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ సవరణ చేసి షెడ్యూల్ 9లో చేర్చినట్లయితేనే బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్స్ రాజ్యాంగ సవరణ ద్వారా పార్లమెంట్లో బిల్లు ద్వారా మాత్రమే ఇది ఆమోదం అయితే తప్పితే, దీనికి చట్టపరమైనటువంటి హక్కులు వస్తాయి తప్పితే ఇంకోటి లేదన్నటువంటి వాస్తవం కూడా కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు తెలుసు. బీసీ రిజర్వేషన్ల విషయంలో రోజుకొక డ్రామా ఆడుతూ తప్పించుకునేటువంటి ప్రయత్నం ఎలా కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉందనేటువంటి విషయం మీకు తెలుస్తూ ఉన్నది. ఒకనాడు బిల్లు తీసుకొచ్చి 2 బిల్లులు పెట్టి రాష్ట్రపతికి పంపించిల్లు. ఆ రాష్ట్రపతికి పంపించినటువంటి బిల్లు పైన 100 మంది ఎంపీలు ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో ఇట్లాంటి కనీసం వాయిస్ కానీ బీసీ రిజర్వేషన్ల పైన ప్రశ్నించడం కానీ ఏది కూడా చేయకుండా ఇక్కడికి వచ్చి బీరాలు పలుకుతూ ఉన్నది. రాష్ట్రపతి దగ్గర 2 బిల్లులు పెండింగ్లో ఉన్నప్పటికీ ఆర్డినెన్స్ అనేటువంటి తీసుకొచ్చేసిళ్ళు. ఈ ఆర్డినెన్స్ తీసుకొచ్చిన తర్వాత ఆర్డినెన్స్ ద్వారా ముందుకు పోతాం, ఆర్డినెన్స్ అమలు చేపిస్తామని చెప్పేసి అన్నారు. కానీ ఆర్డినెన్స్ అమలు దిశగా కూడా గవర్నర్ పైన ఎట్లాంటి ప్రెజర్ పెట్టలేనటువంటి పరిస్థితుల్లో ఇలా కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈ ఆర్డినెన్స్ పోయింది. ఆర్డినెన్స్ పోయిన తర్వాత పార్టీ పరమైనటువంటి రిజర్వేషన్స్ ఇస్తామని చెప్పేసి ఇదే పార్టీ మళ్ళీ చెప్పుకుంటూ వచ్చింది. ఆ పార్టీ పరమైనటువంటి రిజర్వేషన్లు అనేటువంటి మళ్ళీ పాత్ర పెట్టేసి పక్క పెట్టేసి దీన్ని బీసీ సమాజం స్వాగతించాలి అనేటువంటిది వాళ్ళందరూ కూడా కోపంతో ఉన్నారని చెప్పేసి తెలుసుకొని ఇవాళ మళ్ళీ కొత్తగా దుకాణం తెరిచి అసెంబ్లీలో బీసీ సంబంధించినటువంటి దాన్ని జీవో రూపంలో తీసుకొచ్చేసి బిల్లును ఆమోదం చేపించి దీన్ని స్థానిక సంస్థల ఎలక్షన్లో లబ్ధి పొందాలనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచన తప్పితే కాంగ్రెస్ పార్టీకి బీసీల పట్ల ఎట్లాంటి చిత్తశుద్ధి లేదనేటువంటిది మాట వాస్తవం. ఇలా ఆ రోజు కేసీఆర్ గారు తీసుకొచ్చినటువంటి జీవో 396ను కొట్టేపించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. నాడు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా హైకోర్టు కూడా 100 రోజుల్లో మీరు ఎలక్షన్కు పోవాలనేటువంటి పరిస్థితులలో, గత్యంతరం లేని పరిస్థితులలో నాడు స్థానిక సంస్థల ఎలక్షన్లకు కేసీఆర్ గారు వచ్చిల్లన్నటువంటి విషయం ఇలా ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, బీసీ సమాజం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. నేను అడుగుతున్న ఇవాళ కేసీఆర్ గారికి రిజర్వేషన్, బీసీ రిజర్వేషన్ల పైన ఎంత మాత్రం చిత్తశుద్ధి లేకపోతే నాడు పార్లమెంట్లో చట్టం చేసి బీజేపీ పార్టీ పైన, నరేంద్ర మోడీ గారి పైన ఒత్తిడి చేయడం జరిగింది కేసీఆర్ గారు. రాష్ట్రాలకు రిజర్వేషన్స్ ఇచ్చుకునేటువంటి అవకాశాన్ని మీరు కల్పించాలి, కేంద్ర ప్రభుత్వం తరఫున దీన్ని పార్లమెంట్లో చట్టం చేయాలని చెప్పేసి నరేంద్ర మోడీని కోరినటువంటి వ్యక్తి కేవలం ఒక కేసీఆర్ గారు. నాడు మీరు చేసినటువంటి కుట్రలో భాగంగా బీసీకి సంబంధించిన రిజర్వేషన్లు కేసీఆర్ గారు చేసిన దాన్ని మీరు కొట్టేపిస్తే ఈ ప్రజలపైన, ఈ బీసీల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధితోని, వాళ్ళపైన ఉన్నటువంటి ప్రేమతోని బీసీలకు అనేక రూపాల్లో ప్రయోజనం చేకూర్చే విధంగా కేసీఆర్ గారు అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలు బీసీల కోసం పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ మార్కెట్ కమిటీకి సంబంధించిన దాంట్లో కూడా రిజర్వేషన్లు ఇస్తూ సుమారు 50 మందిని మార్కెట్ కమిటీకి సంబంధించినటువంటి బిడ్డ మన చైర్మన్లను చేసినటువంటి ఘనత, బీసీ బిడ్డలను చైర్మన్లు చేసిన ఘనత ఇవాళ కేసీఆర్ గారికి ఉన్నది. అదేవిధంగా అనేక వృత్తి కులాలకు కూడా సంక్షేమ పథకాలను అందించే విధంగా, కుల వృత్తులను ప్రోత్సహించే విధంగా, వాళ్ళకు ఆత్మగౌరవ భవనాలు ఇచ్చే విధంగా బీసీలకు నిత్యం అండదండగా ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ ఎవరైనా ఉన్నట్లయితే అది కేవలం కేసీఆర్ గారు అన్నటువంటి విషయం ఇవాళ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఇన్ని జరుగుతుంటే కూడా ఈయాటి వరకు కాంగ్రెస్ పార్టీ ఇంకా కేసీఆర్ గారి పైన దుమ్మెత్తి పోసే విధంగా, బీఆర్ఎస్ పార్టీని బదనం చేసే విధంగా బీసీ సమాజంలో స్థానిక సంస్థల ఎలక్షన్లో లబ్ధి పొందడం కోసం ఇలా బట్టగాల్చి మీదేసేటువంటి పరిస్థితి ఉన్నది. నేను అడుగుతున్నా, ఇలా బీసీలకు ఒకప్పుడు ఓవర్సీస్ స్కాలర్షిప్ ఉన్నదా? ఎస్సీ ఎస్టీ సంబంధించినటువంటి వాళ్ళకు ఓవర్సీస్ స్కాలర్షిప్స్ ఉన్నాయి తప్పితే బీసీలకు ఓవర్సీస్ స్కాలర్షిప్స్ అనేటువంటి లేవు. బీసీ బిడ్డలకు విదేశీ విద్య అనేటువంటి అందం ద్రాక్షలాగా ఉంటుందని చెప్పేసి మహాత్మా జ్యోతిరావు పూలే సంబంధించినటువంటి ఓవర్సీస్ స్కాలర్షిప్ విధానాన్ని తీసుకొచ్చి 20 లక్షల రూపాయల ఓవర్సీస్ సంబంధించిన స్కాలర్షిప్ బీసీల బిడ్డలకు ఇచ్చేసి విదేశీ విద్యను బీసీ బిడ్డలకు దగ్గర చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు కదా. ఇలా ఆత్మగౌరవ భవనాలు ప్రతి కులాలకు ఇచ్చింది కేసీఆర్ గారు కదా. ఇలా నేను అడుగుతున్నా బీజేపీ పార్టీని, బీజేపీకి సంపూర్ణమైనటువంటి మద్దతు ఉన్నది, కేంద్ర ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉన్నది. మీరు ఏ బిల్లు చేసినా నల్లేరు మీద నడకలాగా ఆ బిల్లు అంతా కూడా ఆమోదం పొందేటువంటి పరిస్థితి ఉన్నది. మరి బీసీలకు మీరు వ్యతిరేకమా? మీ ఇవాళ బీజేపీ పార్టీ ఇలా చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది, రామచంద్రరావు గారు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. నిజంగా బీసీల పట్ల మీకు బీజేపీ పార్టీకి చిత్తశుద్ధి ఉన్నట్లయితే మీరు ఎందుకు బీసీ బిల్లు పైన మీరు పట్టుబట్టట్లేరు? మీరు ఉన్నటువంటి 8 మంది ఎంపీలు ఎందుకు దీనిపైన చర్చకు మీరు ఎందుకు పట్టుబట్టట్లేరు? మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ ప్రాంతం నుంచి గెలిచినటువంటి ఎంపీలు 8 మంది ఎంపీలలో 2 కేంద్ర మంత్రులు ఉన్నారు. బీసీల పట్ల ఏ రోజైనా మీరు పార్లమెంట్లో మీ గళాన్ని వినిపించాలా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను బీజేపీ పార్టీని ప్రశ్నిస్తున్నా. చివరకు కేసీఆర్ గారు బీజేపీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నది. కేంద్ర ప్రభుత్వంలో దరిదాపుగా 80% ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో 80% సంబంధించినటువంటి ఉత్పత్తి కులాలన్నీ కూడా బీసీ కులాలు. ఈ బీసీ కులాలకు ప్రాతినిధ్యం వహించడం కోసం బీసీ మంత్రిత్వ శాఖ ఉండాలని చెప్పేసి ఆ రోజు నరేంద్ర మోడీని కోరిల్లు. ఇవాళ ఎంత దౌర్భాగ్యం బీజేపీ కంటే, బీజేపీ కార్చేటువంటి మొసలి కన్నీళ్ళను ఎవరు కూడా బీసీ బిడ్డలు నమ్మట్లేరు. ఇంత పెద్ద దేశంలో 80% ఉన్నటువంటి ఉత్పత్తి కులాలైనటువంటి బీసీల పట్ల ఒక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయలేనటువంటి చెవలేని సిగ్గులేని ప్రభుత్వం ఇలా కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం. ముందు బీసీల మీద మాట్లాడే ముందు మీ యొక్క కేంద్రంతో, మీ యొక్క కేంద్ర ప్రభుత్వంతో బీసీ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసేటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకత్వం తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఇలా 42% సంబంధించినటువంటి బీసీ వాటా కోర్టులలో నిలిచిపోయేటువంటి ప్రమాదం ఉన్నది. ఈ జీవోలు అనేటువంటి కూడా నిలిచిపోయేటువంటి ప్రమాదం ఉన్నది. వీటికంటే ఒక చట్టబద్ధత అనేటువంటిది లేని పక్షంలో లేని విధంగా ఉన్నది. ఒక ఉదాసీనమైనటువంటి వైఖరి ఇలా బీసీల పట్ల కాంగ్రెస్ ప్రదర్శిస్తుంది. కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఇచ్చిందో, ఇచ్చిన దాంట్లో ఒక స్పష్టత అనేటువంటి లేకుండా 6 నెలల్లో బీసీ రిజర్వేషన్లు ఇస్తానటువంటి పార్టీ ఎవరు? ఇవాళ కాంగ్రెస్ పార్టీ. మరి ఎందుకు ఇవ్వట్లేరు? మీ పరిధిలో ఉన్నటువంటి అంశాలను కూడా ఇలా బీసీలకు చేస్తలేరు కదా. మీ పరిధిలో లేదు, ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంది, బిల్లు ఆమోదం చెందించాల్సింది బీజేపీ పార్టీ కాబట్టి అఖిలపక్షాన్ని తీసుకుపోయి అక్కడ మనము పోరాటం చేద్దాం అనేటువంటి విధంగా కాంగ్రెస్ పార్టీ ఎందుకు లీడ్ తీసుకుంటలేదు అనేటువంటిది ఈ సందర్భం తెలియజేయాలి. ముఖ్యమంత్రి గారికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీ సమావేశాలను పొడిగించి ఈ బీసీల అంశాల పట్ల జరుగుతున్నటువంటి దానిపైన చర్చ పెట్టి ఆ చర్చలో పాల్గొని ఉండాల్సింది. కానీ వెంటనే ఈ ఒక్కరోజు సమావేశపరిచి ఈరోజు కేరళకు పారిపోయినటువంటి వ్యక్తి ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నిజంగా బీసీల పట్ల నీ చిత్తశుద్ధి ఎక్కడ ఉన్నది? కేవలం జీవో చేసి జారుకుండే ప్రయత్నం చేస్తా ఉన్నావు తప్పితే నీకేమాత్రం చిత్తశుద్ధి లేదనేటువంటి విషయం ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను మిత్రులారా. బీసీ సమాజం అంతా కూడా దీన్ని గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి అంశాలు మాత్రం మీరు ఏం చేసిళ్ళు? ప్రభుత్వ పరిధిలో లేదు ఈ అంశం అని చెప్తున్నారు, మీ ప్రభుత్వంతో కాదని అంటున్నారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయినాకనే ఈ బీసీ సంబంధించినటువంటి బిల్లును మేము తీసుకొస్తామని చెప్పేసి ఇలా మరొక మాట మాట్లాడుతున్నారు. ఇలా నాలిక తాటిమట్ట అనేటువంటి తేడా లేకుండా ఇలా బీసీ సమాజం పైన మీ యొక్క వ్యవహార శైలి ఉందనేటువంటి సందర్భంగా బీసీ సమాజం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా మీ పరిధిలో ఉన్నటువంటి అంశాలను కూడా మీరు మొత్తం కూడా వాటిని కూడా తొంగలో దొక్కిలు కదా. ఇవాళ బీసీ సంబంధించినటువంటి దానిపైన కామారెడ్డి డిక్లరేషన్లో కేసీఆర్ గారు నాడు 15% గౌడ సామాజిక వర్గానికి ఇచ్చినటువంటి వైన్స్ల టెండర్లో ఇచ్చినటువంటి భాగస్వామ్యాన్ని పెంచి 25% ఇస్తామని చెప్పేసి గౌడుల యొక్క ఓటు బ్యాంకు 18% ఈ రాష్ట్రంలో ఉన్నది. గౌడుల ఓటు బ్యాంకును దోచుకున్న మాట వాస్తవం కదా. మరి ఆ రోజు ఇచ్చినటువంటి ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో 25% వైన్స్లో వాటా ఇస్తామని చెప్పేసి అన్నావు, ఇలా 15%తో నోటిఫికేషన్ ఎట్లా ఇచ్చినావో ఇలా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మీ పరిధిలో ఉండబడే అంశమే కదా, మీ ప్రభుత్వం మీ కేబినెట్ నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అంశమే కదా. మీ పరిధిలో ఉన్నటువంటి అంశాన్ని మరి మీరు ఎందుకు చేస్తలేరో ఇలా గౌడ సమాజానికి, బీసీ సమాజానికి మీకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాకుండా బీసీ కాంట్రాక్టర్లకు 42% సంబంధించినటువంటి కాంట్రాక్టులు ఇస్తామని చెప్పేసి ఎంతమంది బీసీ కాంట్రాక్టర్లకు మీ కాంట్రాక్టులు ఇచ్చిలో మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇది కూడా మీ పరిధిలో ఉన్నటువంటి అంశమే కదా. మీ పరిధిలో ఉన్నటువంటి అంశాలను కూడా మీరు ఎందుకు పాత్ర వేస్తూ ఉన్నారు? బీసీ కాంట్రాక్టర్లకు ఎందుకు ఎక్కడ కాంట్రాక్టులు ఇస్తలేరు? దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా సీలింగ్ ఎత్తివేసి రిజర్వేషన్లు చేస్తామన్నటువంటిది ఇలా సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవి చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, న్యాయ సమీక్ష కనుక పోతే ఇవి నిలిచిపోయేటువంటి ప్రమాదం ఉన్నదని తెలిసి కూడా మీరు ఇట్లాంటి ఉదాసీనమైనటువంటి నిర్ణయాలు చేయడం అనేటువంటిది ఇలా రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరువు పోతుంది అనేటువంటి విషయం ఇలా తెలుసుకోవాలి. మీ పరిధిలో ఉండబడేటువంటి బీసీ సబ్ ప్లాన్ కింద ప్రతి ఏటా 20,000 కోట్ల రూపాయల చొప్పున 5 సంవత్సరాలకు 1,00,000 కోట్లు ఇస్తామని చెప్పేసి చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ బీసీ సబ్ ప్లాన్కి ఎన్ని కోట్ల రూపాయల నిధులు ఖర్చు పెట్టింది, ఎన్ని కోట్ల రూపాయల నిధులను శాంక్షన్ చేసిందో ఇవాళ సమాధానం చెప్పాలి. అది మీ పరిధిలో ఉన్నటువంటి అంశమే, మరి దాన్ని ఇవాళ చేయలే. ఇలా బీసీలకు సంబంధించినటువంటిది ప్రతి జిల్లాలో కూడా జయశంకర్ సంబంధించినటువంటి ఐక్యతా భవనాలు నిర్మిస్తాం, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ప్రెస్ క్లబ్లు నిర్వహిస్తాం, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో బీసీ కన్వెన్షన్ హాల్స్ కడతాం, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా బీసీ సంబంధించినటువంటి పిల్లలకు స్టడీ సర్కిల్స్ ఏర్పాటు చేస్తాం అని చెప్పేసి ఇవన్నీ కూడా మీ పరిధిలో ఉన్నటువంటివి కదా. ఈ 2 సంవత్సరాల కాలంలో మీరు ఏం చేస్తూ ఉన్నారు? ఈ 2 సంవత్సరాల కాలంలో మీరు ఏం చేస్తూ ఉన్నారో ఇలా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇలా వృత్తి కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు యోగ్యమైనటువంటి పనిముట్లకు సంబంధించినటువంటి కిట్లు ఇస్తామన్నాం. వడ్ల కంబర్లకు కావచ్చు, ఏదైతే కుమ్మరి సంబంధించినటువంటి సామాజిక వర్గాలకు కావచ్చు, మా నాయి బ్రాహ్మణుల సోదరులకు కావచ్చు, ఇలా దర్జీ సంబంధించినటువంటి సోదరులకు కావచ్చు, మేరుకులస్తులకు కావచ్చు, వీళ్ళందరికీ కూడా మీరు పనిముట్లను ఇస్తామని చెప్పేసి, పనిముట్లతో కూడుకున్నటువంటి కిట్లను ఇస్తామని చెప్పేసి, ఆధునికమైనటువంటి కిట్లను ఇస్తామని చెప్పేసి ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్ చెప్పిండ్రు. ఇవన్నీ కూడా మీ పరిధిలో ఉన్నాయి కదా. మరి మీ పరిధిలో ఉన్నటువంటి అంశాలు ఎందుకు మీరు చేస్తలేరు? ఇలా గొల్ల కుర్మలకు కూడా 100 రోజులలో రెండో విడత సంబంధించినటువంటి గొర్రెల పంపినటువంటి చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ మీ పరిధిలో ఉన్నటువంటి అంశాలను కూడా చేయకుండా జారుకునే ప్రయత్నం చేస్తే రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లో బీసీ బిడ్డలు కళ్ళు మూసుకొని లేరు. బీసీ సమాజం ఈరోజు అజ్ఞాతంలో లేదు, అన్నీ కూడా సునిశ్చితంగా పరిశీలిస్తుంది బీసీ సమాజం. కర్రుగాతి వాత పెట్టే విధంగా రేపు రోజున జరగబోయేటువంటి స్థానిక సమరంలో కాంగ్రెస్ పార్టీని ఉప్పు పాత్ర వేయడం ఖాయం అనేటువంటి విషయం ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలుసుకోవాలని చెప్పేసి, బీసీ సమాజం జరుగుతున్నటువంటి అంశాలన్నింటినీ కూడా పరిశీలించాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ.